హలో అండి అందరికీ, welcome to Renu collections. ఇవాళ అయితే మరో న్యూ డిజైన్ అయితే వచ్చేసేసింది. ప్యూర్ సిల్వర్ పట్టీలు అండి, కాలు పట్టీలు చాలా బాగున్నాయి. న్యూ డిజైన్లు అయితే చూడండి ఒకసారి. అంచున వచ్చేసరికి ఇలా గుజ్జులు అయితే వచ్చేస్తాయి. మిడిల్లో వచ్చేసరికి ఇలా పూసలతో అయితే డిజైన్ అయితే వచ్చేస్తుందండి. ఇవైతే పూసలు, ఎనామిల్ కాదు, పూసలు. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. డైలీ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ కాలేజీకి వెళ్ళే వాళ్ళకైతే చాలా సూపర్గా అయితే ఉంటాయి. మోడల్ వచ్చేసరికి ప్యూర్ సిల్వర్ అండి. కలెక్షన్ వచ్చేసరికి చాలా బాగుంటుంది. పోతే కాదు, పోత ఐటమ్ కాదు, ప్యూర్ సిల్వర్. వీటి యొక్క వెయిట్ వచ్చేసరికి 3.5 తులాలండి, 3.5 తులాలు అయితే ఉన్నాయి వెయిట్ వచ్చేసరికి. సైజ్ వచ్చేసరికి 9.5 ఇంచెస్ అండి సైజు. ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ చేయాలనుకుంటే మన కింద వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి తప్పకుండా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి లైక్ చేయండి వీడియో. అలాగే గోల్డ్ కలెక్షన్స్ కూడా మన ఛానల్ అయితే అవైలబుల్గా ఉంది, ఒకసారి చెక్ చేయండి. Thank you.